మే ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు నాటి తెలుగు పంచాంగం ఇక్కడ ఇవ్వబడింది. తిథి, నక్షత్రం, యోగం, కరణం, అమృత కాలం, Durmuhurtam వంటి ముఖ్యమైన వివరాలను తెలుసుకుందాం. ఈ సమాచారం మీ దినచర్యను సులభతరం చేస్తుంది. పంచాంగం ప్రకారం పంచాంగంలో ఐదు ముఖ్యమైన అంశాలు ఉంటాయి. అవి తిథి, వారం, నక్షత్రం, కరణం, యోగం. భవ తదితర కరణాలు పదకొండు ఉంటాయి. తిథిలో సగభాగంగా వీటిని లెక్కిస్తారు. రెండు కరణాలు ఒక యోగం. క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం తిథి, చతుర్దశి మధ్యాహ్నం మధ్యాహ్నం పన్నెండు గంటల పన్నెండు నిమిషాలు వరకు తర్వాత అమావాస్య నక్షత్రం, భరణి ఉదయం ఉదయం ఎనిమిది గంటల ఇరవై మూడు నిమిషాలు వరకు తర్వాత కృతిక తెల్లవారుజామున తెల్లవారుజాము ఐదు గంటల ముప్పై రెండు నిమిషాలు వరకు యోగం, శోభన ఉదయం ఉదయం ఏడు గంటలు వరకు కరణం, శకుని మధ్యాహ్నం మధ్యాహ్నం పన్నెండు గంటల పన్నెండు నిమిషాలు వరకు చతుష్పాద రాత్రి ఉదయం పది గంటల ఇరవై రెండు నిమిషాలు వరకు అమృత కాలం, తెల్లవారుజామున తెల్లవారుజాము మూడు గంటల ఇరవై నాలుగు నిమిషాలు నుంచి తెల్లవారుజామున తెల్లవారుజాము నాలుగు గంటల నలభై తొమ్మిది నిమిషాలు వరకు వర్జ్యం, సాయంత్రం ఉదయం ఏడుకు మూడు నిమిషాలు నుంచి రాత్రి ఎనిమిది ఇరవై రెండు వరకు Durmuhurtam, మధ్యాహ్నం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలు నుంచి మధ్యాహ్నం అర్ధరాత్రి ఒకటిన్నర వరకు మధ్యాహ్నం తెల్లవారుజాము మూడు గంటల పద్నాలుగు నిమిషాలు నుంచి సాయంత్రం తెల్లవారుజాము నాలుగు గంటల ఐదు నిమిషాలు వరకు రాహుకాలం, ఉదయం ఉదయం ఏడు గంటల ఇరవై రెండు నిమిషాలు నుంచి ఉదయం ఉదయం తొమ్మిదికు ఒక్క నిమిషం వరకు యమగండం, ఉదయం ఉదయం పది గంటల ముప్పై ఆరు నిమిషాలు నుంచి మధ్యాహ్నం పన్నెండు పదమూడు వరకు. ఈ పంచాంగ సమాచారం మీకు ఉపయోగకరంగా ఉంటుందని ఆశిస్తున్నాము. శుభకార్యాలను ప్రారంభించే ముందు అనుకూల సమయాలను పరిగణించండి.